Welcome to Rajaneethi. A P రాజధాని అమరావతి కోసం ముఖ్యమంత్రి chandrababu naidu గారు మూడు మేజర్ ప్రాజెక్టుల గురించి నెగోషియేట్ చేస్తూ ఉన్నారు. వీటిలో ఒకటైతే కన్ఫర్మ్ అయింది, ఇంకో రెండు చర్చల దశలో ఉన్నాయి. ఈ మూడు కన్ఫర్మ్ అయితే నిజంగా అమరావతికి ఇవి గేమ్ చేంజర్ ప్రాజెక్టులు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మొదటిది కన్ఫర్మ్ అయింది ఏంటంటే, అమరావతిలో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నట్టు ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించారు నిన్న. ఆయన నిన్న మీడియాతో మాట్లాడుతూ సింగపూర్కి చెందిన ఐఎంబి యూనివర్సిటీ, భారత పరిశ్రమల సమాఖ్య సిఐఐ ఈ రెండు కలిసి ఈ గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ను అమరావతిలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. ఈ సెంటర్లో మెంబర్లుగా ప్రపంచంలోనే ప్రముఖ పరిశ్రమల అధిపతులు, సీఈఓలు ఉంటారని chandrababu గారు చెప్తున్నారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు, భారతీయులను గ్లోబల్ లీడర్లుగా, ఆంటర్ప్రెన్యూర్లుగా వాళ్ళని తీర్చిదిద్దే లక్ష్యంతో ఈ సెంటర్ ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. ఇది వస్తే నిజంగానే చాలా మంచి ప్రాజెక్ట్ అవుతుంది. గతంలో chandrababu naidu గారు ఇలాగే హైదరాబాద్లో ఐఎస్బిని తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ప్రాజెక్టు అమరావతిని ప్రపంచ పటంలో నిలిపే ప్రాజెక్ట్ ఇది. ఇది దాదాపుగా అయిపోయినట్టే. ఇక రెండోది ఏంటంటే అమరావతిలో అంతర్జాతీయ సిఆర్డిఏ పరిధిలో అంతర్జాతీయ విమానాశ్రయం ఏర్పాటుకు చర్చలు జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్గా అందరికీ సందేహం రావచ్చు, గన్నవరంలో విమానాశ్రయం ఉంది కదా, ఇంకా మళ్ళీ ఇంకోటి ఎందుకని. గన్నవరంలో విమానాశ్రయం చిన్నదే ఒక రకంగా చెప్పాలంటే. ఈ మధ్య రాష్ట్ర విభజన తర్వాత కొంత ఎక్స్టెండ్ చేసినప్పటికి కూడా ఓవరాల్గా పెద్ద నగరాలతో చూసినప్పుడు అది చాలా చిన్న ఎయిర్పోర్ట్ అవుతుంది. పైగా ఇప్పుడు ఏంటంటే చాలా చోట్ల ముంబై కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇలాంటి చోట్ల ఒక పెద్ద అంతర్జాతీయ విమానాశ్రయం ఉంటే ఇంకో విమానాశ్రయం కూడా ఉంటుంది, రెండోది కూడా. సో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అమరావతిలో ఇంకో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. దీనికి సంబంధించి లోకేష్ గారు davos లో ఎయిర్ ఇండియా ప్రతినిధులతో చర్చలు జరిపారు. ఎయిర్ ఇండియా కంపెనీని టాటా గ్రూప్ టేక్ ఓవర్ చేసిన విషయం అందరికీ తెలిసిన విషయం. వీళ్ళని అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మిస్తే మూడు వేల ఎకరాల ల్యాండ్ ఇస్తాము, మీరు నిర్మించండి అని చెప్పి అడిగారు. వాళ్ళు ఫీజిబిలిటీ సర్వే చేసి మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. సో ఇది అంతర్జాతీయ విమానాశ్రయం. దీంతోపాటు అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం కూడా నిర్మిస్తామని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయవాడ ఎంపీకి తెలిపారు. దేశంలో అతిపెద్దైన క్రికెట్ స్టేడియం నిర్మిస్తాం, మాకు స్పోర్ట్స్ సిటీ అమరావతి స్పోర్ట్స్ సిటీలో అరవై ఎకరాలు కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వం కనుక మేము అక్కడ నిర్మిస్తామని చెప్పి అన్నారు. ఎనిమిది వందల కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది. Andhra cricket association, A C A, B C C I ఈ రెండు కలిసి కూడా దీన్ని భరిస్తాయి. దీని సీటింగ్ కెపాసిటీ లక్షా పాతిక వేలు అని చెప్పి ఆయన చెప్తా ఉన్నారు. యాక్చువల్గా ఇప్పటివరకు లక్ష పదిహేను వేలు అనుకుంటా ఆ ఇండియాలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం అహ్మదాబాద్లో నిర్మించారు. దానికంటే పెద్దది నిర్మించబోతున్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద స్టేడియం ఇది. సో ఇది కూడా ఖరారు అయ్యే అవకాశం ఉంది. పక్కనే మంగళగిరిలో ఒక చిన్న క్రికెట్ స్టేడియం ఉంది, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వాళ్ళది. దాన్ని లోకల్ మ్యాచెస్ కోసం వాడుకున్న దీన్ని ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచెస్ కోసం వాడుకోవచ్చు.
రేపు ఏదైనా మేజర్ ఈవెంట్స్ ప్రపంచ కప్ లాంటివి జరుగుతున్నప్పుడు, వన్డే ప్రపంచ కప్ కావచ్చు, టీ ట్వంటీ కావచ్చు, టెస్ట్ మ్యాచ్లు కావచ్చు, ఇలాంటివి జరిగేటప్పుడు ఈ స్టేడియం ఆతిథ్యం ఇచ్చే అవకాశం ఉంటుంది. మొత్తంగా చూస్తే ఈ మూడు కూడా పెద్ద ప్రాజెక్టులు. అమరావతి నగరాభివృద్ధిలో ఈ మూడు ప్రాజెక్టులు కూడా కీలకమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చిందంటే చాలా వరకు మనకి, అంటే ఇప్పుడు జనరల్గా వీళ్ళు పెట్టుబడుల కోసం వెళ్ళినప్పుడు అమరావతిలో అనగానే అమరావతిలో ఏముంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉందా, లేకపోతే అక్కడ లివింగ్ కండిషన్స్ ఏంటి, అక్కడ ఏమైనా ఎంటర్టైన్మెంట్ ఉందా, ఇలాంటివన్నీ చూస్తున్నారు. ఒకవైపు ఇలాంటివన్నీ కూడా డెవలప్ చేసుకుంటూ ఆ తర్వాత కంపెనీలను కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం ఉంది. సో ఇప్పుడైతే ఈ మూడు ప్రాజెక్టులు కూడా వర్కౌట్ అయినాయి అంటే అమరావతి అభివృద్ధికి ఇవి దోహదపడతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.